అంటే నర్సరీకి ఏంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క నా ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నారు ఇక్కడ స్కూల్ కలకుండా

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గైస్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదని కానీ కంగారు నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అనుమానాల్లో నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి నీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా అలాగా చదివింది చాలే మీ నాల్లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో

రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్లాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకున్నాను ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం

ఎరా సర్పం పార్టీ ఏటా జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతారా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమే వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు హాయ్ నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రేంజ్ లో మన పేపర్ బాయ్ గాడా ఆ చెయ్ దేరా మావర్డా థాంక్స్ ఫర్ కమింగ్ ఈ డ్రెస్ ల చాలా బాగున రవి నువ్వురికనే కదా హ్మ్ ఫ్రెండ్స్ పిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుతుంది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది ఇలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కాని పాడ్‌కాస్ట్ నే ఓ వావ్ ఎందుకు ఇతన్నని చేయలేదు హే రవి మై బాయ్‌ఫ్రెండ్ హై దిస్ ఇషాని హై హై క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ నైస్ వాట్స్ బ్రో

రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గద్వాలేడ్డి గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాల్ని నేను ప్రేమించాను చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు పిచ్చ ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు వెయ్యి అప్పుడు ప్రైసెస్ లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమనుకున్నాను దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతున్నావో అర్థం అవుతుందా నీకు అర్థం అవుతుంది నేను కట్టుకున్న తాజ్మహల్ షాజా అని అనుకున్నాను ভুলি cool না